స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వల్ల ఇల్లు సర్వనాశనం అవుతుందో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మన ఇంట్లోని ఆడవాళ్ళు ఏ పనులు చేయటం వలన ఆ ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది, ఆ ఇల్లు ధనవంతుల్లో ఒక కుటుంబం అవుతుంది. స్త్రీలు ఎటువంటి పనులను చేయటం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. ఋతుస్రావంలో ఉన్నప్పుడు స్త్రీలు ఎటువంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఎటువంటి పనులను చేసినట్లయితే ఇంట్లో నుండి దేవీ దేవతలు కోపంతో వెళ్ళిపోతారు. ఋతుస్రావంలో స్త్రీలు వంట చేయవచ్చా? జడ ఏ విధంగా వేసుకోవాలి? అలాగే ఇల్లు ఎప్పుడు ఊడ్చకూడదు? ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. స్త్రీల యొక్క ఎటువంటి అలవాటు కోటీశ్వరుడిగా ఉన్న తన భర్తని రాత్రికి రాత్రి రోడ్డు మీదకి తీసుకుని వస్తాయి. దాంతో పాటుగా స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికం అనుభవించేలా కూడా చేస్తాయి. అలాగే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయా? అవుననే అంటున్నాయి మన శాస్త్రాలు. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి కూతుర్ని కానీ కోడల్ని కానీ లక్ష్మీ స్వరూపంగానే చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. ఎప్పటి నుంచో చెప్తున్న విషయం ఏమిటంటే, ఒక స్త్రీ అనుకుంటే తన ఇంటిని స్వర్గంగా మార్చగలదు, అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నింటినీ చూసుకుంటుందో, అలాగే ఇంట్లో వాళ్ళ అందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. మన పురాణాల్లో చెప్పబడింది. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. అటువంటి పనులు స్త్రీలు చేయడం వల్లనే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, మన శాస్త్రాల్లో పురాణాల్లో ఆల్రెడీ చెప్పారు. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మన శాస్త్రాల్లో కూడా చెప్పారు. కాబట్టి వాటి ఆధారంగానే సంతోషంగా ఉన్న కుటుంబం నరకమయమవుతుంది. మనం ఈ వీడియోలో అసలు మనం ఏం చేసే తప్పులు ఏమిటి, మనం చేసే తప్పులు ఏంటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారు అవుతున్నారు అనేది తెలుసుకుందాము. స్త్రీల జుట్టు పొడవుగా ఉండటం అనేది చాలా సుప్రదమైన విషయం. కానీ స్త్రీల జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు అలా వదిలివేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టును మడతపెట్టి నడుము పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ జుట్టును ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగాన్ని వదిలేయకండి. నడుము కన్నా కొంచెం పై భాగం వరకే మీ జుట్టును ఉంచుకోవాలి. అలా వదిలేసినట్లయితే ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి. మన శాస్త్రాల్లో పురాణాల్లో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరపోసుకొని ఉండకూడదు. జుట్టుని ఎప్పుడు జడలా అల్లి ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించండి. చీపురుని ఇంట్లో ఎక్కడ ఎలా ఎక్కడ పెట్టాలి? గృహాన్ని చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతి వైపుకు చిమ్మి చెత్తను పోగు చేసుకోవాలి. ఈశాన్యం వైపు చెత్త తీసుకురాకూడదు. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపద నిలకడగా ఉండదు. ఇంటిని చిమ్మే చీపురు శనీశ్వరుని ఆయుధం. చీపురుని ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. నేలపై సమతలంగా ఉంచుకోవాలి. అలా కాకుండా నిలబెట్టారంటే ఇంట్లో శనిదేవుని నిలుపుకున్నట్లే అవుతుంది మనకి. చీపురు ఇంటికి వచ్చిన అతిథులకు కనపడకుండా పెట్టుకోండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలకి దారితీస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను అలాగే వదిలేసి వంట చేయకూడదు. చాలామంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా ఆ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇంకా దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిన ఆహార పదార్థాలను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయటం లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును మీరు ఎప్పటికీ చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగుపెట్టదు. మీ పేదరికానికి, దుఃఖానికి మరియు దరిద్రానికి ఇవే కారణాలు అవుతాయి. అందువల్ల రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, సింకుల్లో కానీ, వంటగదిలో కానీ అలానే పడివేయకండి. ఆ పాత్రలను తిన్న వెంటనే శుభ్రం చేసుకోవటం చాలా మంచిది. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులను తెరుస్తారో లేదా తలుపులను మూస్తూ ఉంటారో అక్కడి నుండి ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దాన్ని ఆపేసుకోండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు, మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. అటువంటి ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలో అంటే సూర్యాస్తమం 6 తర్వాత లేదా రాత్రి సమయంలో కానీ ఇంటిని ఊడుస్తూ ఉంటారో, అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది, ధనధాన్యాలు కరువవుతాయి. కాబట్టి సాయంత్రం 5 గంటల కల్లా ఉడవటం అలవాటు చేసుకోండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది. వారి అసహనానికి కారణమవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగుపెట్టదు. ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంటిలో ఈ పని చేయటానికి పని మనిషి ఉన్నా సరే ఇంటి యజమానురాలు చేయటం వల్ల లక్ష్మీ లోగిల్లోకి రావటానికి దోహదం చేస్తుంది. రోజు స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు మాసే బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి కడుక్కోవాలి. ఇల్లును తుడుచుకోవాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, పొదలు ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం 7 గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు ముయ్యకూడదు. వారంలో ఒక్కసారైనా సరే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుమ్మానికి ఇరుపక్కల దీపము, సుగంధ ద్రవ్యాల సువాసన వెదజల్లే పూలను ఉంచాలి. ఇలా చేసేటటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడటం కానీ గట్టిగా మాట్లాడటం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా వెళ్తుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రం, గాజులు, చెవికమ్మలు, మెట్టెలు, పట్టేలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయటం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడటం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతునికి నైవేద్యంగా పెట్టాలి. అందువల్ల ఎంగిలి భోజనాన్ని ఎప్పుడూ కూడా భగవంతునికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి, ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవటానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవటానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువల్ల ఒక నియమానుసారంగా మాత్రమే మనము నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవటం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. రాత్రి నిద్రపోవటానికి మంచం మీదకు వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడుకోకండి. మీరు చెడు మాటలు మాట్లాడటం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. అవే మీ కలలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నిద్రించే ముందు ఎప్పుడు కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దానివలన మనం అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శాస్త్రాల్లో చెప్పబడిన ఆధారంగా ఆ రోజుల్లో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాల ప్రభావం చూపిస్తాయట. అందువలనే ఆ రోజుల్లో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణం లేదా తూర్పు వైపునకు తల వంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా వస్తాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయటం, ఇల్లు ఊడ్చి తుడవటం వంటి పనులు అస్సలు చేయకూడదు.
భర్తను ఎవరి ముందు చులకన చేసి మాట్లాడకూడదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంభాషించకూడదు, మాట్లాడకూడదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవరితోనూ మాట్లాడకూడదు, ముచ్చటించకూడదు. భర్త గౌరవానికి భంగం కలిగేటట్లు అసలు ప్రవర్తించకూడదు. పాచి ముఖంతో పొయ్యి వెలిగించి వంట వండటం, వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించడం వంటివి అసలు చేయకూడదు. తలకిందులుగా బట్టలు మడత పెట్టడం వంటివి కూడా చేయకూడదు. భర్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు భార్య కోపం తెచ్చుకోవటం లేదా వాదించడం వంటివి చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవటం, కోపగించుకోవటం, కన్నీరు పెట్టుకోవటం వంటివి అసలు చేయకూడదు. భర్త బయటికి వెళ్ళగానే గుమ్మం వాకిలి వేయకూడదు. అలాగే భర్త బయటికి వెళ్ళేటప్పుడు చేతులకి గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను సాగనంపటం అసలు చేయకండి. భర్త బయటికి వెళ్ళగానే బియ్యం, ఉప్పు, పసుపు, చింతపండు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వటం లేదా అడగటం లాంటివి చేయకండి. ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థానాలను కానీ తాకకూడదు. పూజా గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయటం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మగవాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో దేవీ దేవతలు కోపానికి గురవుతారు. తద్వారా మనశ్శాంతి కరువై ఆ ఇంట్లో లక్ష్మీదేవి దూరమవుతుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండకూడదు. రెండు చేతులతో తల గీక్కోకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాలు విధిగా ఇచ్చి సత్కరించి పంపించాలి. చేతితో ఎప్పుడు అన్నం, పప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువైనా ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి. లేక నిండుకుంది అనటం సబబు. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్నీ నాస్తిగానే అశ్విని దేవతలు మరియు తదాస్తు దేవతలు కూడా పలుకుతారు. అంతేకాకుండా స్త్రీలు మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటం, మాంగళ్యాన్ని ధరించకపోవటం, బొట్టు లేకుండా ఉండటం, బొట్టు పెట్టుకోకపోవటం, నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోవటం, ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, కాళ్ళు దాటుకుంటూ నడవటం, వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావటం, అన్నం తింటూ వేళ్ళు చేతులు నాకటం, ఒళ్ళో కంచం పెట్టుకుని భోజనం చేయటం, మంచం మీద కూర్చొని భోజనం చేయటం, అదే పనిగా కాళ్ళు ఊపటం, స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవటం, సాయం సంధ్యలో తలుపులు మూయటం, డబ్బును కోపంతో విసిరివేయటం, కాలితో తన్నటం, ఇటువంటి పనులు తమ కుటుంబాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా చేయకండి. అలా చేశారు అంటే మీకు మీరుగా దరిద్రాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుంచి మాత్రమే సేకరించబడ్డాయి. ఇందులో మా స్వంత సమాచారం అంటూ ఏమీ లేదు. ఇందులో ఏదైనా అసౌకర్యంగా అనిపిస్తే దయచేసి క్షమించండి. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.